నేను మూడే మూడు పదాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఇవి మీకు బాగా అర్థం కావాలంటే నా పాత వీడియోలు అయితే మర్చిపోకుండా చూడండి. ఆ మూడు పదాలు ఏంటంటే ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్, పోస్ట్ బయోటిక్స్. అన్నీ కూడా బయోటిక్స్. బయోటిక్స్ అంటే సూక్ష్మజీవ వ్యవస్థ. So prebiotics, probiotics, post biotics ఈ పదాలు మీరు వింటూ ఉంటారు రకరకాల వీడియోల్లో. అలాగే మెడికల్ షాపుల్లో డాక్టర్స్ అప్పుడప్పుడు మీకు ప్రోబయోటిక్ సప్లిమెంట్స్ ఇచ్చి ఉండొచ్చు ట్యాబ్లెట్స్ రూపంలో. అలాగే చిన్నపిల్లలకి విరోచనాలు అయినప్పుడు ఇచ్చి ఉండొచ్చు, మీరు చదివి ఉండొచ్చు. సో వీటి గురించి నేను చెప్తాను. ప్రోబయోటిక్స్, ప్రీబయోటిక్స్, పోస్ట్ బయోటిక్స్. మొదటగా ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్, పోస్ట్ బయోటిక్స్ అర్థం చేసుకోవాలి అంటే అసలు ప్రోబయోటిక్స్ అంటే ఏంటో తెలుసుకోవాలి. ప్రో అంటే మంచి చేసే బయోటిక్స్, సూక్ష్మజీవులు. సో మనకి మంచి చేసేటటువంటి సూక్ష్మజీవులనే ప్రోబయోటిక్స్ అంటారు. అవి రకరకాల బ్యాక్టీరియా, అవి మనం తీసుకునే ఫెర్మెంటెడ్ ఫుడ్స్లో ఉంటాయి. సో మనం తీసుకునే ఆర్గానిక్ ఫుడ్స్లో ఉంటాయి. ప్రీబయోటిక్స్ అంటే ప్రోబయోటిక్స్ అనే సూక్ష్మజీవులు తినడానికి ఉపయోగపడే ఆహార పదార్థాలని ప్రీబయోటిక్స్ అంటారు. అంటే అవి ఇన్యులిన్ కానీ, ఫ్రక్టో ఒలిగోసాకరైడ్స్ కానీ, సెల్యులోజ్ కానీ, ఇలాంటివి, రెసిస్టెంట్ స్టార్చ్ కానీ ఇవి. ఈ రెండింటి అంటే ప్రోబయోటిక్స్ వలన మనకి ఉపయోగ మన బాడీలో రిలీజ్ అయ్యేటటువంటి కాంపౌండ్స్ని పోస్ట్ బయోటిక్స్ అంటారు. Small chain fatty acids, neuro transmitter transmitters, anti inflammatory compounds ఉంటాయి. సో ఇవి మనకి ఎటువంటి వ్యాధులు రాకుండా మనల్ని రక్షిస్తూ ఉంటాయి.